ముద్దా తుఫాన్ బాధితుల గురించి మాట్లాడే అర్హత మాజీ సీఎం జగన్ కు లేదని విద్యుత్ శాఖ మంత్రి గుట్టిపాటి రవికుమార్ విమర్శించారు విపత్తు పరిశీలన అంటే రెడ్ కార్పెట్ వేసుకుని తిరిగిన జగన్ కు ఏం తెలుస్తుందని ఎద్దేవతీశారు తుఫాన్ వల్ల పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరగలేదన్నది జగన్ బాదేమో అని ఘాటు వ్యాఖ్యలు చేశారు ఈసారి వాటర్ ఇవ్వటమే కాకుండా వాటర్ సప్లై ఇవ్వటమే కాకుండా వాటిస్ ఇంకో ఒక ముందు చూపుతో వేడి నీళ్లు నీళ్ళన్నిటి కూడా వేడి చేసి వడపోసి అందరూ కూడా నీళ్ళ తెచ్చుతుందన్నమాట అన్ని ప్రకాశం తీసుకున్నాం ముందు ఏ వాళ్ళకు కూడా ప్రాణ నష్టం జరగకూడదనే ఉద్దేశంతో తీసుకున్నాం ముఖ్యంగా మీరు చూస్తూ ఉన్న మనకైతే మూడు డిస్కమ్స్ ఉన్నాయి విశాఖపట్నం పరిధిలో ఉన్న డిస్కమ్ అదేవిధంగా విజయవాడ పరిధిలో ఉన్న డిస్కమ్స్ ఉంటాయి మజిలీపట్నం బాపట్ల చీరాల పర్చూరు అద్దంకి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మనకి విజయవాడ కింద వస్తుందనమాట అదేవిధంగా కాకినాడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అనకాపల్లి విశాఖపట్నం శ్రీకాకుళం ఇవన్నీ కూడా ఇప్పుడే సరిగ్గా వస్తుంది కొద్దిగా తుఫాన్ ప్రభావం తక్కువ ఉంది కాబట్టి తిరుపతి డివిజన్ నుంచి చాలా పెద్ద ఎత్తున పద్నాలుగు వందల నుంచి పదిహేను మంది ఫస్ట్ ఎనిమిది వందల మంది సరిపోతారు అనుకున్న తర్వాత తుఫాన్ తీవ్రతాన్ని దృష్టిలో పెట్టుకొని గాలిలో ఎక్కువగా ఉంటాయి అనే దానికోసం పదిహేను వందల మందిని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొని వచ్చాం మచిలీపట్నం ప్రాంతానికి కానీ బాపట్లకు కానీ లేకపోతే మిగతా ఈస్ట్ వెస్ట్ అనకాపల్లి ఈ ప్రాంతాలకు అందరినీ తీసుకొని వచ్చేసి ఎప్పుడైతే తుఫాన్ తీరం దాటిందో గా మా ఆపరేషన్స్ అన్ని కూడా స్టార్ట్ చేసి ఎక్కడ కూడా సిబ్బందికి కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా ప్రికాషన్స్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా పనిచేసుకుంటూ వచ్చారు అనమాట రెండు నుంచి మూడు రోజులు పెట్టింది మొత్తం కంప్లీట్ చేసామని వాటికి అందరు హౌస్ హోల్డర్స్ మొత్తానికి కూడా ఇమీడియట్గా డే అండ్ నైట్ పనిచేసి అందరికి కూడా కరెంట్ జరిగింది జరిగిందనమాట అదే కాకుండా ఇవాళ నిన్న వాళ్ళ నుంచి అగ్రికల్చరు ఆక్వాకల్చరు అదేవిధంగా గాలికి డ్యామేజ్ కాకుండా స్తంభాలు దాంట్లో ఉంగిపోయాడు వాటి అన్నిటిని సరి చేయటం ఈ రెండు రోజుల్లో మొత్తం కూడా కంప్లీట్ చేస్తాం సాధారణ స్థితికి ఇరవై నాలుగు గంటల్లో తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం ఇవన్నీ కూడా చేయడం జరిగింది చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగింది మీరు చూస్తాం చూడండి ఒకసారి పన్నెండు వేల ఐదు వందల పోల్స్ పైన డ్యామేజ్ అయింది అన్నింటినీ కూడా కొత్త పోల్స్ రీప్లేస్ చేశాము దాదాపు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు కండక్టర్ మొత్తం డ్యామేజ్ అయింది అన్ని కూడా జరిగింది అన్నమాట ట్రాన్స్ఫార్మర్లు దాదాపు రెండు వేల ఐదు వందల ఐదు వందల నుంచి మూడు వేల ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిని అన్నింటి కూడా రీప్లేస్ చేసాం చాలా పెద్ద ఎత్తున మొత్తం ఎక్కడ ఏది జరిగినా సరే ఇమీడియట్గా రీప్లేస్ చేయటం చెట్లు ఎక్కడికక్కడ ఎక్కడ చాలా పెద్ద ఎత్తున గాలి రావడం వల్ల చెట్లు వచ్చే స్తంభాలు మేము పడి ఇరిగిపోయి అమడే డ్యామేజ్ అవటం ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకి అమ్మంటే మేము ఇంటిమేట్ చేసాం అమ్మటే ఈ ఈ చాట స్తంభం పడింది ఒక నాలుగు గంటలు పడుతుంది మీరు కొద్దిగా వెయిట్ చేయండి అని చెప్పి గా అక్కడ మనుషులు మొబెయటం స్థానికులు సహాయం తీసుకున్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అదేవిధంగా జనసేన బీజేపీ కార్యకర్తలు అందరూ సహాయ సహకారాలు తీసుకుని మన డిపార్ట్మెంట్ వాళ్ళు గా చెట్లు అరిగేయటం ఇమీడియట్ గా చెట్లు ఎక్కడన్నా అడ్డం పడితే అవి కట్ చేయడం ఇమీడియట్గా దాన్ని రీస్టోర్ చేయటం పవర్ ఇవ్వటం అన్ని జరిగింది కొన్నిసార్లు విపరీతంగా వర్షం ఉండటం నెల్లూరు జిల్లా ఉంది ఉంది అత్యధికంగా వర్షపాతం నమోదైంది అందుకని ఆ ఏరియాలో ఎక్కడైతే ప్రమాదం వచ్చిందని తెలిసిందో ఆ ఏరియాలో ముందే మేము పవర్ షట్ డౌన్ చేసాం పవర్ షట్ డౌన్ చేసి ప్రమా ప్రమాదాలు నివారించడం కోసం షట్ డౌన్ చేశాం మచిలీపట్నంలో డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్లు వేగంగా గెలిచి అక్కడ పవర్ షట్ డౌన్ చేశాం మంత్రి గారు ఎమ్మంటే పొద్దున్నే ఫోన్ చేసి ఇక్కడ ఇట్లా ప్రాబ్లం కానీ నేను నేను కూడా వెళ్ళాను ఒక డైరెక్టర్ని అక్కడ మచిలీపట్నంకి మన డిస్కమ్ నుంచి ఒక డైరెక్టర్ని పెట్టి అంత అయిపోయిన తర్వాత మనంత పూర్తి చేసి అందరికి పవర్ ఇచ్చిన తర్వాతే విజయవాడ రమ్మని చెప్పి ప్రతి ఒక్క ఆఫీసర్ని ప్రతి ఒక్క జిల్లాకేసి దగ్గర నుండి పర్యవేక్షించమని చెప్పి చెప్పడం ఇట్లాంటి ప్రభుత్వం చర్యలు తీసుకుంది ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇస్తా ఉన్నారు ప్రాణ నష్టం జరగకూడదు ఇరవై నాలుగు గంటల్లోనే అందరికి కరెంట్ ఇవ్వాలి సాధారణ స్థితికి ప్రజల్లో తీసుకురావాలి అనే ఉద్దేశంతో చేస్తా ఉన్నాం పవర్ అయితే తొంభై ఎనిమిది శాతం పైన పూర్తిగా రిస్టోర్ చేసాం ఎక్కడన్నా ఒకటి రెండు సంఘటనలు స్తంభాలు ఎదుగుపోయి ఇప్పుడు ఏదైనా భర్త డిబిడేటీ చేయటం అదే అగ్రికల్చర్ అయ్యి ఆక్వాకల్చర్ ముందు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం ప్రజలకు పౌరు ఇచ్చేసాము అయిపోయింది ఇప్పుడు ఆక్వాకల్చర్ అగ్రికల్చర్ స్తంభాలు కానీ ఎక్కడికైనా పొలాలు కానీ ఉన్నాయి కానీ అవన్నీ పడిపోయినా దెబ్బతైనా వాటిని కూడా మొదలుపెట్టి చేస్తాము ఎందుకంటే సిబ్బంది నలభై ఎనిమిది గంటలు కంటిన్యూగా పనిచేశారు అందుకని చెప్పి వాళ్ళకు కూడా కొంత గ్యాప్ ఇవ్వకుండా పనిచేసినా ఇబ్బంది అవుతుంది అందుకని మొన్న పగల పూట మన రైతుల పూట గ్యాప్ ఇచ్చాం విజిబిలిటీ తక్కువ ఉంటుంది నైట్ టైం పని మొన్న అర్జెంట్ కాబట్టి ఏదో ఒక జనరేటర్లు పెట్టుకుని అన్ని చేసాం ఇప్పుడు కొన్ని సాధారణ స్థితికి వచ్చిన తర్వాత ఇప్పుడు పగల పొట్ట పెట్టేసి పగల పొట్ట హండ్రెడ్ పర్సెంట్ పని చేయించుకుంటా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం నిన్న నేనే బాపట్లు వెళ్ళాను చీరలు వెళ్ళాము మన పచ్చు పచ్చులు వెళ్ళాము పచ్చుల్లో విపరీతంగా వర్షంపు నీళ్లు సముద్రాన్ని ధరిపించేటట్టు నీళ్లు నిలబడ్డాయి అన్నమాట అక్కడ రైతులు పరామర్శించి రైతులు కూడా ధైర్యం ఇచ్చాము తప్పకుండా అక్కడ కూడా ప్రభుత్వం అంచనాలు వేస్తుంది రైతులకు ఎంతవరకు నష్టపోయింది పొగాలు రైతులు ఇంట్లో ఉన్న పొగాకు నెలకు పెట్టిన పొగాకుని ఓవర్ ఫ్లాష్ ఫ్లైట్స్ పైనుంచి మీకు పల్నాడు ప్రాంతంలో తిఫాన్ తీరం దాటిపోయిన తర్వాత రైతు రెండింటి నుంచి నాలుగింటి దాకా విపరీతంగా వర్షం పడింది పైనుంచి గొల్లకమ్మ లాంటి గొల్లకమ్మ నిండిపోయింది లేకపోతే ఈ నదులు వాగులన్నీ నిండిపోయి పచ్చూరు దగ్గరకు వచ్చేసరికి అక్కడ కూడా చాలా ఇబ్బంది పరిస్థితి ఎదుర్కొంటే నేను వెళ్ళి అన్నింటిని కూడా హైవే ఒకటి ఉంటే హైవేని కూడా బ్రేక్ చేయించి నీళ్లు ఏమంటే బయటకు పెట్టే కార్యక్రమం కూడా చేయడం జరిగింది ప్రభుత్వం ఆల్రెడీ పొద్దునే వాళ్ళందరికీ వాట్సాప్ ద్వారా అందరికీ సోషల్ మీడియా ద్వారా వాట్సాప్ ద్వారా మీడియా ద్వారా ఇవాళ పొద్దున్నే వాళ్ళ ప్రాణాలను కూడా ఫలంగా పెట్టి రైతులను కా పగలనుక కష్టపడి పనిచేసిన విద్యుత్ సిబ్బందికి మా సిఎస్ గారు ఉన్నారు ఆయన పనిచేశారు మన డిస్కమ్ ఎండీలు ఉన్నారు ముగ్గురు ఎండీలు పనిచేశారు డైరెక్టర్స్ పనిచేశారు కింద ఎస్సీలు పనిచేశారు ఈ డీఈలు పనిచేశారు ఈఈలు పనిచేశారు ఏడీలు ఏఈలు లైన్ మెన్ల దగ్గర నుంచి కింద సబ్ ఇంజనీర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ప్రాణాలను ఫలంగా పెట్టి ఇళ్ల నుంచి బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా మా డిపార్ట్మెంట్ అంటే మా సొంత డిపార్ట్మెంట్ అనే ఉద్దేశంతో బయటకు వచ్చి ప్రాణాలు ఫలంగా పెట్టి పనిచేసిన సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఇట్లాంటి విపత్తులు ఏదొచ్చినా సరే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉండేదని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం అన్నీ అన్ని కూడా అంచనా అంచనా వేస్తున్నారు ఇప్పుడైతే మాత్రం చాలా పెద్ద ఎత్తున పోలీసు పోలీసు పెద్ద దాదాపు ఈ పోల్స్ దెబ్బతిన్నా సరే ఇమీడియట్గా రీప్లేస్ చేయడానికి కారణం ఏంటంటే మేము పోల్స్ కూడా రెడీగా పెట్టుకున్నాం దాదాపు ఇరవై వేల పోల్స్ రెడీగా పెట్టాం మా అంచనా ప్రకారం ఇప్పుడు తగ్గడానికి వచ్చిన అంచనా ప్రకారం ఇంకా కొంత అటు ఇటుగా ఉండొచ్చు పద పన్నెండు వేల నుంచి పదమూడు వేల పోల్స్ ఇప్పుడు దెబ్బతైనా రీప్లేస్ చేశాము దాదాపు కండక్టర్ దెబ్బతైనా కండక్టర్ మొత్తం కూడా రీప్లేస్ చేసాం అనమాట ఎందుకంటే సముద్ర ప్రాంతంలో విపరీతమైన గాలు ఉన్నాయి కాబట్టి కండక్టర్ తగ్గిపోవటం ట్రాన్స్ఫర్ బయలు బయలుపడటం తగలబడిపోవటం అదేవిధంగా పోల్స్ విరిగిపోయి పట్టడం దాదాపు ఎనభై కిలోమీటర్ల గాలి ఉండటం వల్ల సముద్ర తీరంలో జరిగినాయి వాటి కూడా వేగవంతంగా మనం రీప్లేస్ చేయటం కూడా జరుగుతుంది అనమాట జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ రాష్ట్రం గురించి కానీ మాట్లాడే అర్హత లేదు ఎందుకంటే అతనికి ఇచ్చిన ఐదు సంవత్సరాలని ప్రజలంతా